ఒక తరం వెళ్ళిపోతుంది, ఒక విప్లవాల తరం నేలరాలుతుంది. దోపిడీ లేని, పీడన లేని, అణిచివేత లేని ఒక మానవీయ సమాజాన్ని కలగన్నా, ఒక సమతా సమాజాన్ని కలగన్నా, ఒక సమ సమాజాన్ని కలగన్న విప్లవ వీరులు ఒక్కరొక్కరుగా నేలరాలిపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ ఈ రోజు ఈ దేశంలో ప్రధానంగా మధ్య భారతంలో మారణ హోమాన్ని సృష్టిస్తుందనే విమర్శలు, ఆరోపణలు ప్రజా సంఘాల నుంచి, అనేక వామపక్షాల వామపక్ష పార్టీల నుంచి వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్తో ఇప్పటికే వందలాది మంది విప్లవ వీరులు మరణించారు. ప్రధానంగా తెలంగాణకు చెందినటువంటి అనేక దశాబ్దాలుగా తెలంగాణకు చెందినటువంటి ఎంతో ఎంతో మంది ఎంతో మంది విప్లవకారులు ఇప్పటికీ మావోయిస్టు పార్టీలో అనేక హోదాల్లో కొనసాగుతా ఉన్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం maredumilli అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీకి చెందినటువంటి అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు, ఏఓబి స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శి గాజర్ల రవి గాజర్ల రవి అలియాస్ గణేష్ కూడా మరణించాడనే వార్త తెలంగాణను ప్రధానంగా భూపాల జిల్లా భూపాలపల్లి జిల్లా అంటే మన ఉమ్మడి వరంగల్ జిల్లా చిట్యాల మండలం, పాత మండలం వెలిశాల గ్రామం ఉలిక్కిపడింది. ఈ వార్తతో తల్లడిల్లుతా ఉంది. ఈ వార్తతో శోక సంద్రంలో మునిగిపోయింది. గాజర్ల రవితో పాటు మరో మావోయిస్టు అగ్రనేత ఏఓబి కమిటీ సభ్యురాలు అన్న కూడా ఉండడం గమనార్హం. అయితే వెలిశాల గ్రామం అంటేనే విప్లవాలకు విప్లవాల పురిటిగడ్డ, విప్లవాలు విరబూసిన నేల అది. ఆ గ్రామం నుంచి ఎంతో మంది విప్లవీరులు అజ్ఞాతంలో ఉండి ప్రజల తరపున పోరాటం చేసిండ్రు. ప్రధానంగా గాజర్ల కుటుంబం అయితే త్యాగాల కుటుంబం అది, విప్లవాల కుటుంబం అది. ఆ కుటుంబం నుంచి ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు పార్టీలో కొనసాగుతా ఉన్నారు. ఇప్పటికే ఆ ముగ్గురులో కామ్రేడ్ ఆజాద్ కూడా గతంలో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆ తర్వాత గణేష్ ఇప్పుడు ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్ లో చనిపోయిండు. ఆ తర్వాత గాజర్ల అశోక్ అనారోగ్య కారణాల వలన కొంతకాలం క్రితం పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా కొనసాగుతా ఉన్నారు. ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా అంటేనే విప్లవాలకు నెలవు. ఈ నేల మీద అనేక మంది విప్లవ వీరులు అనేక ఉద్యమాల్లో పాల్గొని తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిండ్రు ప్రజల కోసం. ఈ క్రమంలో అంటే మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దేశంలో నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటికే అనేక సార్లు ప్రకటించిండ్రు. ఆ క్రమంలోనే భీకరమైన దాడులు చేస్తా ఉన్నారు. ఈ దాడులను ఆపేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి ఒకవైపు ప్రజా సంఘాలు, అనేక వామపక్ష పార్టీలు, ఇంకా అనేక స్వచ్ఛంద సంస్థలు ప్రతిరోజు ఏదో ఒక చోట కార్యక్రమాలు చేపడుతూ కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నప్పటికీ కూడా కేంద్రం మాత్రం ఆ వైపుగా అడుగులేస్తలేదు. శాంతి చర్చలు, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపే అవకాశమే లేదన్నట్టుగా వివరిస్తా ఉంది. అంతెందుకు, మావోయిస్టు పార్టీ కూడా స్వయంగా మేము శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ కూడా కేంద్రం నుంచి మాత్రం ఆ వైపుగా సానుకూల స్పందన మాత్రం రావట్లేదు. దీన్ని ప్రజా సంఘాలు, అనేక సంస్థలు, అనేక వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. కేంద్ర పోకడు కేంద్రం కేంద్రం కేంద్ర ప్రభుత్వ పోకడను తీవ్రంగా విమర్శిస్తున్నాయి. ఎందుకంటే ఆపరేషన్ కగారు పేరుతో మధ్య భారతంలో ప్రధానంగా ఆదివాసీ ప్రాంతంలో మానవ హననం కొనసాగుతుందని చెప్పి ఆయా సంఘాలు, ఆయా పార్టీలు విమర్శిస్తున్నాయి. మధ్య భారతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను పెట్టుబడిదారులకు, బడా వ్యాపారవేత్తలకు వ్యాపారవేత్తలకు సామ్రాజ్యవాదులకు కట్టబెట్టే పనిలో భాగంగానే మధ్య భారతంలో ఆదివాసుల్ని కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరుతో ఊచకోత వస్తుందనే విమర్శలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ ఏం చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం మాత్రం కూడా ఆ వైపు ఏమాత్రం కూడా వెనకడుగు వేస్తలేదు. మావోయిస్టులను కగారు పేరుతో ఇప్పటికే చాలా మందిని, వందలాది మందిని అంతం చేసింది. ఇందులో ప్రధానంగా పార్టీ చీఫ్ నంబాల కేశవరావును కూడా అంతం చేసింది కేంద్ర ప్రభుత్వం కగారు పేరుతో. ఆ తర్వాత అనేక మంది కే కేంద్ర కమిటీ సభ్యులు కూడా చనిపోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్ లో మరో ముగ్గురు మావోయిస్టులు చనిపోవడం గమనార్హం.